ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాయే నమః. Divine Damodhar ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి అనేక విషయాలతో మీ ముందు ఉంచుతానండి ఈ వీడియోను. చాలామందికి గోచార రీత్యా లేదా జాతక చక్ర ప్రభావము మంచిగా ఉన్నా కానీ మంచి ఫలితాలు దక్కటం లేదు. ఇంకా కొంతమందికి చెడుగా ఉంటుంది, కానీ వారికి ఏ చెడు ప్రభావం ఉండదండి, వారికి అలా మంచిగా జరిగిపోతూ ఉంటుంది. దానికి కారణాలు చాలామందికి అర్థం కాక తలపట్టుకుంటూ ఉంటారు. అలాంటి వారి కోసమే ఈ వీడియో. చాలా చాలా విషయాల్లో పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప ఫలితం కావచ్చు, పుణ్య ఫలితం కావచ్చు, క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుందండి. ఆ పుణ్య ఫలితం ఏ విధంగా, పాప ఫలితం ఏ విధంగా ఈ జన్మలో ప్రభావం చూపిస్తుందని అనడానికే ఈ పుట్టుమచ్చల యొక్క శాస్త్రం అండి. పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితం ఉంటే అటువంటి వారికి ఎరుపు రంగు పుట్టుమచ్చ కానీ, తేనె రంగు పుట్టుమచ్చ కానీ, పసుపు రంగు పుట్టుమచ్చ కానీ, లేదా ఆకుపచ్చతో ఉన్నటువంటి పుట్టుమచ్చ కానీ ఖచ్చితంగా ఉంటుందండి. అదే పాప ఫలితం అయితే నలుపు రంగు పుట్టుమచ్చలు ఎక్కువగా ఉంటుందండి. ఈ నలుపు రంగు పుట్టుమచ్చ ఉన్నటువంటి ప్రదేశాన్ని బట్టి చెడు ఫలితం ఏ మేర, ఏ విధంగా, ఏ ఏ విషయాల్లో ఉంటుంది. అదేవిధంగా తేనె రంగు కావచ్చు, మరి ఇతర రంగులతో ఉన్నటువంటి పుట్టుమచ్చలు శుభ ఫలితాన్ని ఏ మేరకు ఏ ఏ విషయాల్లో ఇస్తుందో అవి ఉన్న ప్రదేశాన్ని బట్టి సులభంగా తెలుసుకోవచ్చండి. ఈ పుట్టుమచ్చల యొక్క ప్రభావము ఒక మనిషి జీవితంలో ఉన్నట్టుండి మంచి స్థితికి తీసుకెళ్తూ ఉంటుంది. ఎవరికి అర్థం కాని రీతిలో ఏ విధంగా ఇతను అంత ఎదిగాడు, ఈ స్త్రీ ఏ విధంగా అటువంటి మంచి స్థాయికి వెళ్ళగలిగింది అనే విషయం అర్థం కాని విధంగా ఉన్నట్టుండి వీరి యొక్క టాలెంట్ కావచ్చు, లేక వీళ్ళ అదృష్టం కావచ్చు, అలా పండిపోతూ ఉంటుందండి. అంత గొప్ప ఫలితాన్ని కూడా పుట్టుమచ్చలు ఇస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా పూర్వజన్మ యొక్క సుకృతం అండి. చాలా వరకు పుట్టుమచ్చల విషయంలో ఎంతోమందికి ఎన్నో రకాలుగా అదృష్టాన్ని ఇచ్చినటువంటి పుట్టుమచ్చలు, ఇంకా ఇబ్బందులకు గురి చేసినటువంటి పుట్టుమచ్చలు చాలా ఉన్నాయండి. వాటన్నిటి గురించి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ముందుగా స్త్రీలకు సంబంధించినటువంటిది ముఖము పైన పుట్టుమచ్చలు ఉంటే, ముఖంలో ఏ ఏ భాగాల్లో ఏ రంగు పుట్టుమచ్చ ఉంటే ఏ విధంగా ఉంటుందో మీకు తెలియజేస్తానండి ఈ వీడియో ద్వారా. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. స్త్రీలకు పుట్టుమచ్చ ముఖంలో ఏ ఏ భాగాల్లో ఉంటే ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందామండి. రెండు కనుబొమ్మలు కలిసే చోట, అంటే రెండు ఐబ్రోస్ కలిసేటువంటి చోట ముక్కుకు పై భాగంలో పుట్టుమచ్చ ఉంటే అది తేనె రంగులో కానీ, ఆకుపచ్చ రంగులో కానీ, పసుపు వర్ణంతో కానీ లేదా ఎరుపు వర్ణంతో కానీ ఉంటే ఆ యొక్క స్త్రీ సర్వే సర్వత్రా సకల కాలాలందు ఐశ్వర్యము కలిగి ఉంటుందండి. మంచి లక్షణాలతో అనుకున్నది అనుకున్న విధంగా వారి జీవితంలో సాగుతూ ఉంటుంది. మంచి భర్త, మంచి సంతానం కలిగి ఉంటుంది ఆ స్త్రీ. జీవితంలో చింత విచారము ఎట్టి పరిస్థితుల్లో వీరి కనుసన్నల్లో కూడా ఉండదండి. ఎంతకాలము బ్రతికితే అంతకాలము కూడా వీరికి సంతోషాలను అనుభవించే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అందరి మన్ననలను అంటే కుటుంబంలోనే కావచ్చు లేదా సొసైటీలో కూడా ప్రతి ఒక్కరి దగ్గర వీరు మన్ననలను పొందుతూ ఉంటారండి. అంటే గౌరవాన్ని పొందగలుగుతారు. ఎరుపు రంగు మచ్చ అయితే ఎల్లప్పుడూ శుభకరమైనటువంటి స్త్రీలుగా వీరిని పేర్కొనవచ్చు. తేనె రంగు మచ్చ అయితే నుదుటిపైన అంటే కనుసన్నల మధ్య, ఐబ్రోస్కు మధ్య తేనె రంగుతో కలిగినటువంటి మచ్చ అయితే వీరికి ఐశ్వర్యము, మంచి మంచి గృహాలు, వాహన యోగము, ఇంకా రకరకాలైనటువంటి విలాసవంతమైనటువంటి వస్తువులతో వీరి జీవితం అలా అలా సాగిపోతూ ఉంటుంది. పుత్ర సంతానం అయితే ఖచ్చితంగా కలుగుతుందండి వీరికి. ఈ విధంగా ఐబ్రోస్కు మధ్యలో ముక్కు పై భాగంలో మచ్చ ఉంటే చాలా వరకు అదృష్టవంతురాలుగానే చెప్పుకోవచ్చండి. అదేవిధంగా నుదుటికి కుడి భాగమున పుట్టుమచ్చ ఉంటే అది ఎరుపు రంగులో ఉంటే చాలా వరకు మంచిదండి. వీరి భర్త సంపాదన కలిగి విశేషంగా వీరికి సుఖాన్ని ఇవ్వగలుగుతారు. తేనె రంగుతో కుడివైపు, నుదుటికి కుడివైపు తేనె రంగుతో కలిగినటువంటి మచ్చ అయితే ఇక వీరు స్వతహా ఐశ్వర్యవంతులుగానే చెప్పుకోవచ్చండి. స్వయం సంపాదన కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క పూర్వీకుల ఆస్తి కూడా వీరికి చాలా వరకు దక్కుతుంది. అదే నలుపు రంగు మచ్చ ఉంటే ఆ స్త్రీకి అహంకారము, అదేవిధంగా ఎదురు తిరిగి సమాధానం చెప్పే లక్షణాలు, ఎవరిని లెక్క చేయకుండా వితండవాదం అధికంగా ఉంటుందండి. తమ మాటే వేదం అన్నట్లుగా ఎదుటివారిని కించపరుస్తూ ఉంటారు. వీరికి ఓ పట్టాన ఏది కలిసి రాదండి. అన్నీ పోగొట్టుకొని చివరికి ఏమీ లేని స్థితిలో చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంటారు. అదే నుదుటికి ఎడమ భాగమున పుట్టుమచ్చ ఉంటే ఆ పుట్టుమచ్చ ఏమాత్రం మంచిది కాదండి. ఎంతటి బంగారమైనా సరే వీరి చేతిలో అది మట్టిగా మారిపోతుంది. వీరికి దేవుడే దిగి వచ్చి వరం ఇచ్చినా కానీ ఆ వరంని వీళ్ళు శాపంగా దాన్ని రూపురేఖలు మార్చేస్తారండి. అంతటి దురదృష్ట జాతకురాలుగా చెప్పుకోవచ్చు. ఎడమ భాగంలో అది నలుపు రంగు పుట్టుమచ్చ ఉంటే మరీ ఎక్కువగా కూడా ఆ ప్రభావం ఉంటుంది. అదే మచ్చ తేనె రంగులో ఉంటే మాత్రం వీరికి కష్టాలనేది కొంతవరకు ఉపశమనం కలుగుతుందండి. కణత భాగంలో పుట్టుమచ్చ ఉంటే, అంటే చెవికి ముందు భాగంలో పుట్టుమచ్చ ఉంటే, కణత పైన పుట్టుమచ్చ ఉంటే, మీకు స్క్రీన్ పైన కణత అనే ప్రదేశం ఎక్కడనేది కూడా నేను చూపిస్తున్నాను. ఈ భాగంలో పుట్టుమచ్చ ఉంటే నుదురు భాగంలో ఫలితాలలో అర్ధ ఫలితాన్ని ఇస్తుందండి. ఇందాక చెప్పాను కదా, ఎడమ వైపు ఏ విధంగా ఉంటుంది, కుడివైపు ఏ విధంగా ఉంటుందని. అదే ఫలితాలలో అర్ధ ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఈ కుడి భాగమున తేనె రంగు మచ్చ ఉంటే మాత్రం వీళ్ళు మంచి ఐశ్వర్యవంతులని చెప్పుకోవచ్చండి. అదేవిధంగా ఎడమ చెక్కిలి యందు పుట్టుమచ్చ ఉంటే ఈ స్త్రీలు చేతి నిండా డబ్బు కలిగి వీలైనంత భోగభాగ్యాలను అనుభవిస్తూ ఎప్పుడూ వీరికి భోజనానికి కొరత లేకుండా సుఖ సంతోషాలను అనుభవిస్తూ ఉల్లాసంగా గడుపుతారండి. వీరికి జన ఆదరణ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఎడమ కంటిపై పుట్టుమచ్చ ఉంటే అది తిలకంలాగా రౌండ్గా ఉన్నటువంటి పుట్టుమచ్చ అయితే ఆ స్త్రీ ఒడిదుడుకులు లేని జీవితం చక్కగా గడుపుతుందండి. సరి అయినటువంటి భర్త, సరి అయిన సంతానము, మంచి కుటుంబము, మంచి ఆదరణ కలిగిన బంధుప్రీతి కలిగినటువంటి స్త్రీగా కూడా పేరు తెచ్చుకుంటుందండి. వీరికి గౌరవము దానంతట అదే లభిస్తుంది. ఏ శ్రమ లేకుండా వీరి కుటుంబం సునాయాసంగా మంచి స్థితిలో ఉంటుందండి. అదే నెత్తిపై పుట్టుమచ్చ ఉంటే ఆ స్త్రీ మంచిది కాదండి, చాలా దుష్ట స్వభావం కలిగి ఉంటుంది. వీరికి వీలైనంత వరకు దూరంగా ఉంటే ప్రతి ఒక్కరూ కూడా సేఫ్ జోన్లో ఉన్నట్టే. వీరి కంటి చూపు పడితే కూడా ఆ ఎదుటివారు కష్టాలు పాలవుతారండి. కాబట్టి వీరికి వీలైనంత దూరంగా గడపాలి. అదేవిధంగా పెదవులపై పుట్టుమచ్చ ఉంటే ఆమె మూలంగా కుటుంబానికి ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే, ఎలాంటి స్థితిలో ఉన్న కుటుంబంలో అయినా సరే వీరి వల్ల మేలు జరుగుతుందండి. చాలా వరకు వీరు అడుగు పెడితే ఆ ఎటువంటి ఇల్లైనా సరే పురోభివృద్ధి దానంతట అదే జరుగుతుందండి. వీరికి సుగంధ ద్రవ్యాలపైన మక్కువ కలిగి ఉంటారండి. ఉద్రేక స్వభావం కొంత ఉన్నా కానీ భర్త వల్ల వీరు అధిక సుఖాన్ని అనుభవిస్తారు, ప్రేమ పొందగలుగుతారు. వాక్చాతుర్యంతో అందరితో కలుపుగోలు స్వభావం కలిగి బంధువుల్ని, స్నేహితుల్ని ఆదరిస్తూ ఉంటారండి. వీరికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుందండి. చాలా వ్రతాలను కూడా ఆచరిస్తూ ఉంటారు. రకరకాల రుచికర వంటలు చేసి 10 మందికి పెడుతూ ఉంటారు. తద్వారా వీరి చుట్టూ ఎప్పుడు జనాలు సంచరిస్తూ ఉంటారండి. బంధుమిత్రులు కావచ్చు, స్నేహితులు కావచ్చు. చాలా వరకు వీరి చేతి వంటల రుచికి ఫిదా అయిపోతూ ఉంటారు. కింద పెదవిపై పుట్టుమచ్చ ఉంటే ప్రతి ఒక్కరితో కలహించటము, అయిష్టంగా మాట్లాడటము, అదేవిధంగా ఇతరులను నొప్పించటము, దుష్ట స్వభావంతో సంచరించి ఇతరులకు ఇబ్బందులు కలగజేస్తూ ఉంటారండి. అటువంటి స్త్రీ కూడా కాస్త ఇతరులకు ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. అదేవిధంగా నాలుకపై పుట్టుమచ్చ అది ఏ రంగుతో ఉన్నా కానీ వీరికి సంగీతంలో ప్రావీణ్యత ఉండే అవకాశం ఉంటుందండి. దైవభక్తి అధికంగా ఉంటుంది. అదే నాలుక క్రింద భాగంలో ఉంటే ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. ఎక్కువగా పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. పుణ్యక్షేత్రాలు తిరగటం, దైవ దర్శనం చేసుకోవటం, దైవ కార్యాన్ని అమితంగా ఇష్టపడుతూ చాలా వరకు ఖర్చు చేసేటువంటి అవకాశాలు ఉంటుందండి. అదే నాలుకపై చివరి భాగంలో, అంటే నాలుక కొన భాగంలో నలుపు రంగు కలిగిన ఒక ఆకారం అంటూ లేకుండా ఉండేటువంటి పుట్టుమచ్చ వల్ల స్త్రీలు వారి నోటితో ఏదైనా అంటే ఆ విషయాలు జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి వారి నోటికి తాళం వేయడమే మంచిదండి. ఎందుకంటే ప్రతిసారి మంచి మాటలే రావు కాబట్టి అటువంటి వారు మాటలను కొంతవరకు అదుపు చేసుకుని ఉండటమే మంచిది. అదేవిధంగా దవడ, ఎడమవైపు ఉన్నటువంటి దవడపై పుట్టుమచ్చ ఉంటే సామాన్య జీవితం కలిగి ఎదుటి వారిని నొప్పించక సామాన్యంగా మాట్లాడి బంధుమిత్రులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారండి. అదేవిధంగా కుడి దవడ మీద పుట్టుమచ్చ ఉంటే అది స్త్రీలకు అంత మంచిది కాదు. జీవితంలో కష్ట నష్టాలు ఎదురుకాగలవు. కాస్త అనారోగ్య ఇబ్బందులు కూడా ఉంటుందండి. ఆర్థిక ఇబ్బందులను కూడా కలుగజేసేటువంటి అవకాశం ఉంది. మరీ నలుపు రంగు కలిగినటువంటి మచ్చ కుడి దవడ మీద ఉంటే ఈ ఫలితాలు మరింత ఎక్కువగా కూడా ఉంటుందండి. గడ్డముపై పుట్టుమచ్చ ఉంటే చాలా నెమ్మదస్తురాలండి. తన వల్ల భర్త సంపాదించి తాము ధనవంతులయ్యే అవకాశములు ఎక్కువగా ఉంటుందండి. అదే తేనె రంగుతో కానీ ఎరుపు రంగుతో కానీ గడ్డముపై మచ్చ ఉంటే అటువంటి భార్య కలిగిన భర్త ఇక కోటీశ్వరుడైనట్లేనండి. వీరి యొక్క సంసారం కూడా అన్యోన్యంగా ఉండి సుఖ సంతోషాలతో చాలా వరకు విలాసంగా కూడా గడపగలుగుతారండి. వీరికి కోరింది కోరినట్టు అలా వచ్చేస్తూ ఉంటుంది వీరి చేతికి, అంతే అది. ఇటువంటి స్త్రీ, గడ్డము పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి స్త్రీ ఎక్కడ ఉన్నా ఏ పరిస్థితుల్లో ఉన్నా వారి చుట్టూ దైవబలం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. వీలైనంత వరకు వీరిని లక్ష్మీ పుత్రురాలుగా కూడా చెప్పుకోవచ్చు. అంత లక్ష్మీదేవి అనుగ్రహం వీరికి ఉంటుందండి. చాలా శుభసూచకం. గడ్డముపై ఎరుపు రంగు కానీ తేనె రంగు కానీ పుట్టుమచ్చ ఉంటే ఆ స్త్రీని శుభ సూచకంగా భావించవచ్చండి. ప్రయాణాలలో వీరు ఎదురుపడితే కూడా ఆ ప్రయాణంలో విజయమే దక్కుతుందండి. అంతటి గొప్ప పుట్టుమచ్చ అది. అదేవిధంగా ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే అనుకున్న పనులు చేయుట వీరికి చాలా పట్టుదల చాలా వరకు ఉంటుందండి. ఏ కార్యాన్నైనా ఓ పట్టాన వదలరు, పూర్తి చేసేంత వరకు పట్టుదల కలిగి ఉంటారండి. అంటే ఒక మాటలో చెప్పాలంటే వీరికి సంకల్ప బలం కూడా అధికంగా ఉంటుందండి. ముక్కు చివరి భాగంలో ఎర్రని పుట్టుమచ్చ ఉంటే చాలా వరకు ధనవంతురాలై సకల సౌఖ్యాలను అనుభవించగలిగిన స్త్రీ అవుతుందండి.
ఆమెకి కలిగినటువంటి సంతానము మంచి అభివృద్ధిలో ఉంటుందండి. కీర్తి ప్రతిష్టలు వీరికి దాసోహం అంటాయి. అదే మచ్చ నల్లగా ఉంటే భోగభాగ్యాలు కాదు కదా, చిల్లి గవ చేతిలో ఉండదండి. వీరు ముక్కోపులు కూడా చాలా వరకు కోపం అలా పొంగిపోతూ ఉంటుంది అంతే. రోజులో 20 గంటలు కోపంతోనే ఉంటారండి. నిద్రలో కూడా వీరు పళ్ళు కొరకటము, కోప స్వభావాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. కానీ హృదయం మంచిదే ఉంటుందండి. వీరికి కోపం మాత్రం అలా వచ్చేస్తూ ఉంటుంది. డబ్బు చేతిలో ఎంత ఉన్నా కానీ చిల్లి గవ్వ లేకుండా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అది కూడా కుడి భాగంలో ఉంటే కాస్త భయంతోనైనా సరే వీరు అణిగిమణిగి ఉండగలుగుతారండి. ఎడమవైపు నల్ల మచ్చ కానీ ఉంటే ముక్కు పైన వీరికి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. వీరి కోపానికి ఎవరైనా బలి అవ్వాల్సిందే. ఈ విధంగా ఇంకా శరీర భాగాలపైన ఎక్కడెక్కడ పుట్టుమచ్చ ఉంటే ఏ విధంగా ఉంటుందో తర్వాత వీడియోల్లో కూడా తెలియజేస్తానండి. ఇది చాలా వరకు పెద్ద సమాచారము. ఇంకా 2-3 భాగాలుగా తీస్తే కానీ ఈ పుట్టుమచ్చల శాస్త్రాన్ని స్త్రీలకు సంబంధించి పూర్తి చేయలేమనిపిస్తుంది. తర్వాత వీడియోల్లో ఇంకా వివరంగా ఇంకా మిగిలిన భాగాల్లో ఏ ఏ ఫలితాలు ఇస్తుందో తెలియజేస్తానండి. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం అండి.